Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. BRS party ప్రతిపక్ష పార్టీగా మారినప్పటి నుంచి కూడా పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు. ముందుగా కేసీఆర్ ప్రజల్లోకి రాకపోవడం, మన రజతోత్సవాలు జరిగినప్పటికీ కూడా ఊహించిన స్థాయిలో పార్టీలో ఉన్న వారందరికీ ఉత్సాహం ఇచ్చే రేంజ్ లో అయితే ఏమీ ఆ దిశానిర్దేశం కనపడలేదు. తర్వాత కవిత చాలా యాక్టివ్ గా ఈ బీసీల ప్రతిపాదన వచ్చినప్పుడు కానీ, మొన్న కార్మికుల దినోత్సవం రోజు కానీ, లేటెస్ట్ గా కానీ చాలా ప్రకటనలు చేశారు. అందులో భౌగోళిక తెలంగాణ తప్ప సామాజిక తెలంగాణ రాలేదని ఇట్లా చాలా రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా విమర్శించినప్పటికీ దాంట్లో ఎక్కడో కొంత బీఆర్ఎస్ పార్టీ కూడా పరోక్షంగానే కొంత అంటున్నట్టు కూడా అనిపించింది. సో ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సంక్షోభంలో పడిందా, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ నరేందర్ గారు, అలాగే federal Telangana assistant editor Kopalle Phanikumar గారు. సో ఫణికుమార్ గారు, మీతో మొదలు పెడదాం. మీరు చెప్పండి, ఈ బీఆర్ఎస్ లో లేటెస్ట్ గా కవిత స్టేట్మెంట్స్ చూసుకుంటే బీఆర్ఎస్ లో ఏం జరుగుతుందని మీకు అనిపిస్తుంది?
ప్రధానంగా కొన్ని విషయాలు మనం ఆలోచించుకోవాలి. 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ లో దెబ్బతిన్న తర్వాత పార్టీ ఒక రకంగా నిస్తేజంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే కేసీఆర్ బయటకు రావటం లేదు. ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా బయటకు వచ్చింది లేదు. ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళారు కాబట్టి అసలు రావటం లేదు ఫామ్ హౌస్ వదిలిపెట్టి. కేటీఆర్ ను వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఆయనే చూసుకుంటున్నారు మొత్తము. అయితే మెజారిటీ లీడర్ల యాక్సెప్టెన్సీ కేటీఆర్ కు ఉందా అన్నది ఒక అనుమానం. ఎందుకంటే పార్టీ పెట్టిన దగ్గర నుంచి కేసీఆర్ తరఫున మొత్తం కష్టపడింది, రాష్ట్రం అంతా పర్యటించింది, నాయకుల్ని పార్టీ వైపు ఆకర్షించింది, అన్ని చేసింది, ఉద్యమాన్ని నడిపింది, ఆందోళన నిర్వహించింది, అన్ని కూడా హరీష్ రావు. ప్రత్యేక తెలంగాణ వచ్చేస్తుంది, కొంతకాలంలో వాళ్ళు ప్రకటిస్తారు కేంద్రం అన్న సంకేతాలు వచ్చిన తర్వాతనే అమెరికాలో నుంచి కేటీఆర్ ను కవిత హైదరాబాద్కు వచ్చి ఉద్యమంలో భాగస్థులయ్యారు. సో మొదటి నుంచి పార్టీ తరఫున ఆందోళనలు, రకరకాల కారణాలు, కార్యక్రమాల్లో మమేకమైన హరీష్ రావే కాబట్టి మెజారిటీ లీడర్ల మద్దతు హరీష్కే ఉంది అనేది పార్టీలోని అంతర్గతంగా జరుగుతున్న బాగా చర్చ అది. ఇప్పుడు ఏంటంటే వారసుడు కాబట్టి కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిపోయారు. మెజారిటీ లీడర్ల యాక్సెప్టెన్స్ ఏమో హరీష్కు ఉంది, కేటీఆర్ ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్ అయిపోయారు. మరి కేసీఆర్ వారసురాలుగా కవిత పరిస్థితి ఏమిటి అనే చర్చ ఇప్పుడు మొదలైంది. అంటే కొంతకాలంగా జరుగుతోంది. ఇదే నేపథ్యంలో ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కేసీఆర్ నిందితురాలు అవ్వడము, సిబిఐ ఈడీ ఆమెను విచారించి అరెస్టు చేసి తీహార్ జైలుకు పంపి 6 మాసాలు అక్కడే ఉన్నారు. బెయిల్ మీద బయట తిరుగుతున్నారు ఇప్పుడు. దాంతో అది కవితకు పెద్ద సెట్, రాజకీయంగా భవిష్యత్తుకు పెద్ద సెట్ బ్యాక్ అయిపోయింది అది ఢిల్లీ లిక్కర్ కుంభకోణం అన్నది. సో ఈ నేపథ్యంలో తనకి పార్టీ మద్దతు రావటం లేదనేది ఆవిడకి చాలా అసంతృప్తిగా ఉంది. ఒకవైపు ఏమో బీజేపీ కాంగ్రెస్లు కవితను పదే పదే లిక్కర్ రాణి అని సంబోధిస్తున్నారు.
అంతే ధీటుగా పార్టీ నుంచి ఆమెకు మద్దతుగా రావట్లేదు ఎక్కడ కూడా. అసలు కేసీఆర్ కూడా ఇప్పటివరకు ఎక్కడ మాట్లాడింది లేదు. కేటీఆర్, హరీష్ కూడా ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడినట్టుగా చెప్పి వదిలేశారు అంతే ఆమెకు మద్దతుగా. పార్టీ నేతలైతే అసలు మాట్లాడటం లేదు ఆమె గురించి. ఇవన్నీ కూడా ఈ సీనేరియో మొత్తం చూసుకుంటే కవితకు పార్టీ తరపు నుంచి మద్దతు రావడం లేదు, తండ్రి అన్నల దగ్గర నుంచి కూడా అనుకున్నంతగా రావాల్సినంతగా మద్దతు రావకపోవడంతో ఆమె చాలా అసంతృప్తిగా ఉన్నారు అనేది అర్థమైపోతుంది. అందుకనే ఈ మధ్య ఏం చేస్తున్నారు, పార్టీతో సంబంధం లేకుండా తెలంగాణ మొత్తం పర్యటిస్తున్నారు. ఎలా పర్యటిస్తున్నారు అంటే జాగృతి సంస్థ అధ్యక్షురాల హోదాలోనే పర్యటిస్తున్నారు ఎక్కువ భాగం. ఇదొక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే బీసీ అంశాన్ని తలకెత్తుకున్నారు ఆవిడ. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ కానీ ఎప్పుడు బీసీ అంశాల జోలికి పోలేదు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నా కూడా కేసీఆర్ పెద్దగా బీసీ నినాదాన్ని ఎప్పుడు ప్రస్తావించలేదు. అయితే ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత భౌగోళిక తెలంగాణ వచ్చిందే కానీ సామాజిక తెలంగాణ రాలేదు అని కవిత అనటంలో అర్థం ఏమిటి? 10 ఏళ్లు వాళ్ళ నాన్నే కదా కేసీఆర్ సీఎంగా ఉన్నారు, అంటే కేసీఆర్ ఫెయిల్యూర్ అని చెప్పకనే చెప్పినట్లయింది ఆవిడ. దాన్ని బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు అందిపుచ్చుకుని మీ నాన్నే కదా సీఎం, మీ నాన్నే కదా సామాజిక తెలంగాణ సాధించాల్సింది, ఆయన ఫెయిల్ అయ్యారు అనేసి వీళ్ళు గట్టిగా మొదలు పెట్టారు. వీళ్ళు తన తండ్రి మీద ఆవిడ పేరు చెప్పకుండా ఆరోపణలు చేసిన బీజేపీ కాంగ్రెస్ దాన్ని అందిపుచ్చుకుని కేసీఆర్ ని టార్గెట్ చేస్తాయన్న విషయం కవితకు తెలియంది కాదు. తెలిసి ఆవిడ ఆరోపణ చేశారు. చేయడంతో కేసీఆర్ టార్గెట్ అయ్యారు వీళ్ళిద్దరికి. సో ఇట్లాంటి అనేక విషయాలు వాళ్ళ ఫ్యామిలీలో కానీ పార్టీలో కానీ చర్చకు వస్తున్నాయి. బహుశా తండ్రి అన్నలతో పార్టీ నుంచి కవితకు కొద్దిగా దూరం అవ్వడానికి ఇట్లాంటి అనేక కారణాలు కూడా ఉండవచ్చు. అందుకనే కాంగ్రెస్ మీడియా కమిటీ అధ్యక్షుడు సామా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కవిత తొందరలో ఒక పార్టీ పెడతారు అని చెప్పారు. అది ఎంతవరకు నిజం అన్నటువంటిది కవిత రామ్మోహన్ రెడ్డే చెప్పాలి. అయితే కేసీఆర్ ను కేటీఆర్ ను కాదని కవిత ఒక ప్రాంతీయ పార్టీ పెడతారా అనేది ఒక అనుమానం. ఎందుకంటే ఆమెకు అంత స్టామినా ఉందా అనేది కూడా మనకు తెలియదు. ఏ రోజన్నా సరే బెయిల్ రద్దు అయితే మళ్ళీ జైలుకు పోవాల్సిన ఆవిడ. ఇటువంటి నేపథ్యంలో ఒక పార్టీ పెట్టి దానికోసం కష్టపడి బీఆర్ఎస్ కు పోటీగా ఆవిడ దాన్ని పెంచి పోషించి అంత సామర్థ్యం ఉందా లేదా అన్నది మిత్రుడు నరేందర్ లాంటి పెద్దవాళ్ళు చెప్పాలి ఆ విషయాన్ని.
ఓకే, thank you Phani గారు. నరేంద్ర గారు, మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు?
అదే ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఈ దేశంలో ఇవాళ రాజకీయ పార్టీ, జాతీయ పార్టీలు కూడా ఒక వ్యక్తుల చుట్టూతో, కుటుంబాల చుట్టూతో ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు అనేవి చాలా వరకు కుటుంబాలకి పరిమితి అయినప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద ఎవరు ఉన్నారో అతని వారసత్వం కోసం ఆ కుటుంబ సభ్యుల మధ్య సహజంగానే ఒక కోల్డ్ వార్ లాంటిది ఉంటూ ఉంటుంది. మొట్టమొదట కేసీఆర్కి హరీష్ రావు వారసుడిగా కనిపించారు. అంతలో ఆ తర్వాత కేటీఆర్ వచ్చారు. తర్వాత కవిత దానికోసం ప్రయత్నం చేస్తారు. అదే అయితే మొదటి నుంచి బీఆర్ఎస్, టిఆర్ఎస్ ఏది కూడా అది సంస్థాగతంగా ఎప్పుడు కూడా ఒక పటిష్టమైన పునాది వేయటానికి, ఒక పార్టీ మెకానిజం డెవలప్ చేయడం కోసం కేసీఆర్ ఎప్పుడు ప్రయత్నం చేయాలి. వాళ్ళు కూడా జిల్లా స్థాయిలో నామినేట్ కమిటీలు తప్పితే రెగ్యులర్ కమిటీలు కూడా ఎప్పుడు కూడా కేసీ వేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి అది ఇవాళ సంస్థాగతంగా అంత ఒక అధికారం ఉంటూ, లేకపోతే కేసీఆర్ యొక్క పరపతి ఉండి కాంగ్రెస్ వ్యతిరేక శక్తులకు కేంద్రంగా ఉంటూ అది ఒక గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ ఉంది. కానీ ఒక కమ్యూనిస్ట్ పార్టీ లాగా, బీజేపీ లాగా, కాంగ్రెస్ పార్టీ లాగా దానికి సంస్థాగతంగా పెద్ద పటిష్టమైనటువంటి యంత్రాంగం ఆ పార్టీకి లేదు. అలాంటి సమయంలో కవిత కేటీఆర్ మధ్య మొదట కేటీఆర్ హరీష్ రావు మధ్య కోల్డ్ వార్ ఉండేది. అది కవిత కేటీఆర్, కవిత మొదటి కాంచి కూడా తన అన్నలాగా తనకి ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ తగినటువంటి గుర్తింపు కానీ ప్రాధాన్యత కానీ లభించట్లేదని మొదటి కాంచి కూడా అసంతృప్తి ఉంది. అది అనేక విషయాలుగా బయటపడుతూ వచ్చింది. అయితే ఒక చాలా మంది ఇవాళ బీఆర్ఎస్ లో ఆమె లెక్కల స్కామ్ లో ఆమె ఇరుక్కోవటం వలన, ఆమె అరెస్ట్ కావటం వలన పార్టీ మన ఎన్నికల్లో ఓడిపోయింది. దీనివల్ల బీజేపీ ఒకప్పుడు కేసీఆర్ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే స్థితిలో ఉండేవాడు. అలాంటి కేసీఆర్ ని, అలాంటి బీఆర్ఎస్ ని బీజేపీ బ్లాక్మెయిల్ చేసే స్థితికి ఆమె వలన వచ్చింది అనేటువంటి అభిప్రాయం ఆ పార్టీలో చాలా మంది ఉంది. అందుకనే ఆమె ఆ కేసు తేలే వరకు ఆమెకి రాజకీయంగా పార్టీలో అంత ప్రాధాన్యత ఇస్తున్న సూచనలు కనిపించట్లేదు. సహజంగానే దానివల్ల ఆమె కొంచెం అసంతృప్తి కావచ్చు, లేకపోతే ఒక విధమైనటువంటి ఓర్వలేనితనం కావచ్చు, దానివల్ల దాన్ని వివిధ రూపాల్లో ఎక్స్ప్రెస్ చేస్తూ తన ఉనికి చాటుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ అధికారంలో లేని పార్టీ ఇది. ఒక తెలంగాణ ఉద్యమాలు వచ్చింది తప్పితే ప్రజా ఉద్యమాలు చెప్పే కాంగ్రెస్ లాగా ప్రభుత్వాన్ని వైఫల్యాల్ని ఎండగట్టి ప్రజల్ని సమీకరించి పార్టీ తన ఉనికి కాపాడుకునే ప్రయత్నం పెద్దగా చేయట్లేదు. వాళ్ళు కూడా కేటీఆర్, హరీష్ రావు కూడా నిత్యం బీఆర్ఎస్ మీద మీడియా సమావేశాల ద్వారా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే, ఎప్పుడూ ఒక మీడియా అటెన్షన్ కోసం ఏదైనా చిన్న చిన్న ఆందోళన చేస్తున్నారు తప్పితే ఒక ప్రజా ఉద్యమాలు నడిపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేయట్లేదు. ఇప్పుడు కవిత తనైన పందాలో తను తన ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే కవిత కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కేసీఆర్ యొక్క ఉన్నటువంటి ప్రజల్లో ఒక నాయకుడిగా ఉన్నటువంటి గుర్తింపు కావచ్చు, ఆయన ఒక రాజకీయ ఎత్తుగడలు వేసే సామర్థ్యం కావచ్చు, దాన్ని బట్టి వీళ్ళ యొక్క రాజకీయ ఉనికి ప్రస్తుతానికి ఆధారపడి ఉంది. కానీ వీళ్ళు సొంతంగా తమ ప్రజల్లో ఎటువంటి గుర్తింపు పొందలేకపోతున్నారు. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ పొందినట్లు తన నాన్న తన ములాయం సింగ్ యాదవ్ ఉన్న సమయంలోనే అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ మొత్తం సైకిల్ యాత్ర జరిపి పార్టీని అధికారంలో తెచ్చినటువంటి గొప్ప ఒక గుర్తింపు పొంది తను తండ్రి ఉండగానే ముఖ్యమంత్రి అయ్యాడు. అదేవిధంగా తేజస్వి యాదవ్ ఇవాళ లాలూ ప్రసాద్ యాదవ్ మీద ఉన్నటువంటి కొంచెం నెగిటివ్ యొక్క అభిప్రాయాన్ని కూడా తోసిపుచ్చి ఇవాళ అధికారంలో రాలేకపోయినా బీహార్లో అతిపెద్ద పార్టీగా అసెంబ్లీలో ఇవాళ పార్టీని నిలబెట్టాడు తేజస్వి యాదవ్. ఆ విధంగా ప్రజల్లోకి నేరుగా వెళ్ళి మద్దతు కూడగట్టుకునేటువంటి ప్రయత్నం చేయగల సామర్థ్యం కానీ, రాజకీయ అటువంటి ప్రజల్లో పట్టు కానీ ఇటు కేసీఆర్ కుటుంబంలో ఎవరిలో కూడా మనకు అప్పుడు జగన్ ఉన్నాడు అనుకోండి, ఆయన కాంగ్రెస్ పార్టీ కాదన్నా జనంలోకి వెళ్ళి జనాన్ని సమీకరించి సొంతంగా పార్టీ ప్రారంభించి ఒక కాంగ్రెస్ ని నామరూపాలు లేకుండా చేయగలిగాడు. అటువంటి నాయకత్వ లక్షణాలు కేసీఆర్ కుటుంబంలో ఎవరిలో కూడా కనిపించట్లా. వీళ్ళంతా కూడా కేసీఆర్ యొక్క నీడన పెరిగిన వాళ్ళు తప్పితే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు ఎటువంటి ఉనికి కాపాడుకోలే ఒక ప్రాధాన్యత పొందలేకపోతారు అనిపిస్తుంది.
ఓకే. Thank you Narendra గారు. ఫణి గారు, నరేంద్ర గారు ఆల్రెడీ ఒక అంశం అయితే స్పష్టం చేశారు. కవితకి కేసీఆర్ కుటుంబ నీడే తప్ప సొంతగా ఎదిగేటువంటి చరిష్మా లేదన్నారు. ఇందాక మీరు కూడా అన్నారు ఒక ప్రకటన అయితే వచ్చింది, పార్టీ పెడతారా లేదా అని సెకండరీ, ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది కాబట్టి ఒకవేళ కవిత గనక ఒక పార్టీ పెడితే నిజంగా ఆవిడ గెలుస్తుందా గెలవదా అదంతా సెకండరీ, ఆవిడ ఎలా ఎస్టాబ్లిష్ చేస్తుందో పక్కన మీరు అన్నట్టు జైలు కేసు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ సెకండరీ, ఇవన్నీ ఈవెన్ కూడా జగన్ 15 నెలల జైలు ఇవన్నీ ఉన్నా సరే సీఎం అయ్యారు. సో ఒకప్పుడు కేసీఆర్ సీఎం అవడానికి ఆయనకు ఒక ఉద్యమ వాతావరణం నేపథ్యం అంతా కూడా సపోర్ట్ గా ఉండింది. ఒకవేళ ఇప్పుడు బలంగా కవిత పార్టీ పెట్టి నిలబడితే అటువంటి వాతావరణం ఆమెకి ఏమైనా అనుకూలంగా వచ్చి అధికారంలో రావడానికి ఏమన్నా అనుకూలత ఉందనుకుంటున్నారా?
ఏమో బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా నాయకత్వం కానీ క్యాడర్ కానీ పార్టీని వదిలిపెట్టి కవిత వెంట నడుస్తారని ఎవరు అనుకోవటం లేదు. మొదటి నుంచి ఆవిడ ఒక జాగృతి సంస్థ పెట్టారు. ఆ జాగృతిలో కొంతమంది అక్కడక్కడ పనిచేస్తున్నారు. ఆ పనిచేసేటువంటి 10 మందో 100 మందో ఆవిడతో ఉంటారేమో కానీ మిగతా వాళ్ళు ఎవరు ఆవిడ కొత్తగా తయారయ్యేటువంటి లీడర్షిప్ ఎవరు ఆవిడ వెంట నడుస్తారని అనుకునేందుకు లేదు. ఎందుకంటే ఒక బలమైన నేపథ్యము, ఒక బలమైనటువంటి వేదిక లేకపోతే ఫెయిల్ అవ్వడం తప్పదు. దీనికి మనము వైఎస్ షర్మిలను చూడొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా స్ట్రాంగ్ పొలిటికల్ బేస్ ఉంది. అది ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ వైఎస్ఆర్ ఇమేజ్ తో మంచి బ్రాండ్ ఉంది, అది చాలా పెద్ద వేదిక ఉంది. అయితే ఆంధ్ర పాలిటిక్స్ లో చాలా కాలం ఉన్నటువంటి షర్మిల అన్నతో విభేదాలతో తెలంగాణకు వచ్చి వేరుకుంపటి పెట్టుకుని ఇక్కడ పెట్టుకుంటామన్నారు ఆవిడ. వైఎస్ఆర్ ఇమేజ్ని, వైఎస్ఆర్ బిడ్డను, తెలంగాణ బిడ్డను ఏమిటో చాలా చెప్పారు ఆడపడుచుందని చెప్పేసి. అయితే జనాలు యాక్సెప్టబుల్ చేయలేదు ఆమెని.
అందుకని ఏం చేశారు, చివరికి అర్ధాంతరంగా ఇక్కడ పార్టీని మూసేసి కాంగ్రెస్ లో విలీనం చేసేసి మళ్ళీ ఆంధ్రాకి తిరిగి వెళ్ళిపోయారు. రేపు కవిత పరిస్థితి కూడా దాదాపు ఇలానే ఉండవచ్చు. ఎందుకంటే పబ్లిక్ యాక్సెప్టెన్సీ అనేది చాలా అవసరం ఎవరికైనా కానీ. ఈ రోజు వరకు కూడా కేసీఆర్ బిడ్డగానే కవితను చూస్తున్నారే కానీ కవితకంటూ సొంతంగా గుర్తింపు అంటూ ఏమీ లేదు. కవితకు సొంతంగా గుర్తింపు అనేది లేదు కాబట్టే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుని నానా అవస్థలు పడుతున్నారు బయటపడలేక ఆవిడ. అందుకని కేసీఆర్ కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు లిక్కర్ స్కామ్ సంబంధించి. ఎవరు మాట్లాడలేదు ఇప్పటి వరకు కీలకమైన వ్యక్తులు కానీ పార్టీలో అసలు ఒక్క నేత కూడా ఆమెకు సపోర్ట్ గా మాట్లాడలేదు. అపోజ్ చేస్తూ ఎట్లాగో మాట్లాడరు కానీ సపోర్టివ్ కూడా మాట్లాడలేదు. ఈ పరిస్థితుల్లో పార్టీ నుంచి ఆమెకి మద్దతు దొరుకుతుందని అనుకోవడం ఏమో అనుమానమే. అదైతే కొత్తగా వాళ్ళు ఎవరైనా ఆమె వైపు రావాలి. కొత్తగా ఎలా వస్తారు ఆమె వైపుకి? ఆమెను ఏం చూసి వస్తారు ఆవిడ్ని? ఎందుకంటే మొదటి నుంచి ఆవిడేం ఉద్యమాల్లో తిరిగిన ఆవిడ కాదు. ఆవిడ కేసీఆర్ బిడ్డగానే చలామణి అయ్యారు అంతవరకు. కాబట్టి ఒకవైపు బీజేపీ ఎదుగుతోంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తోంది. రేపు ఎలక్షన్స్ అంటూ వస్తే మూడు పార్టీల మధ్యలో వీళ్ళని తట్టుకుని కవిత ఒక పార్టీ పెట్టి దాన్ని లీడ్ చేయగలుగుతారా అనేది అనుమానమే నాకైతే.
ఇంకొక విషయం ఫణి గారు, ఎందుకు కవిత బీఆర్ఎస్ పార్టీలో ఒక స్ట్రాంగ్ లీడర్ అనుకోవచ్చు. అఫ్ కోర్స్ బయటకు వస్తే ఆవిడకి ఇమేజ్ లేకపోవచ్చు, కానీ కేసీఆర్ ఆ ఫ్యామిలీ వరకు చూసినా, పార్టీ వరకు చూసినా స్ట్రాంగ్ ఇమేజ్ ఉన్నటువంటి ఉమెన్ అయినప్పుడు ఎందుకు ఆవిడ మాటల్లో కూడా అసంతృప్తి, ఎందుకు ఆ మద్దతు వాళ్ళు ఆమెకు పార్టీ నుంచి లభించడం లేదనుకుంటున్నారు?
ఇక్కడ ఐడెంటిటీ క్రైసిస్ అనేది చెప్పుకోవాలి ప్రధానంగా. ఏ ప్రాంతీయ పార్టీ అయినా దాని అధినేతల ప్రైవేట్ ఆస్తులే ఇవన్నీ. ఏదో బీజేపీ కాంగ్రెస్ జాతీయ పార్టీలు కాబట్టి ఎంతో మంది వస్తూ ఉంటారు, ఎంతో మంది పోతూ ఉంటారు, ఎవడైనా అధ్యక్షుడు కావచ్చు దానికి. ప్రాంతీయ పార్టీలు అలా కాదు, ఎవరైతే స్థాపిస్తారో వాళ్ళే కంటిన్యూ అవుతారు జీవితకాలం. వాళ్ళ తర్వాత వాళ్ళ వారసులు పిల్లలు ఎవరో ఒకళ్ళు వస్తారు. వారసులు అంటే సహజంగా కొడుకులకే పగ్గాలు అప్పగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన దగ్గర. కొడుకులు లేకపోతే అప్పుడు వారసులుగా వాళ్ళు వస్తారు. మహారాష్ట్రలో తీసుకుంటే శరద్ పవార్కి అబ్బాయి లేదు, కూతురే ఉంది, కూతురే ఆయన ప్రతినిధిగా చలామణి అవుతున్నారు అక్కడ. కానీ కొడుకులు ఉన్న చోట ఏ పార్టీ తీసుకున్నా ఏ రాష్ట్రంలో తీసుకున్నా వాళ్ళే వారసులు అయ్యారు. ఆస్తులకు వారసులైనట్లే పార్టీలకు కూడా వాళ్ళే వారసులు అవుతారు. ఇందులో భాగంగానే ఆయన్ని కేటీఆర్ ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా చేసేశారు కేసీఆర్. బహుశా తనకి ఇంతకు ముందు 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు చాలా హవా నడిపింది కవిత కూడా కేటీఆర్ తో పాటు. అలాంటి ప్రతిపక్షంలోకి రావడము, ఆ తర్వాత లిక్కర్ స్కామ్, జైలుకు పోయి బయలు రావడం, ఇవన్నీ కూడా ఆవిడ్ని ఇమేజ్ ని దెబ్బతీసేసాయి భాగంగా. అందుకని వీళ్ళు కూడా దూరంగా పెట్టేసినట్లున్నారు.
ఇది ఈ నేపథ్యంలోనే ఆవిడికి ఐడెంటిటీ క్రైసిస్ అనేది మొదలైపోయింది. అయితే తను ఇంత చేసినా కూడా కుంభకోణంలో ఇరుక్కుని జైలుకు పోయి బెయిల్ మీద బయట వచ్చినా కూడా తను అసలు ఏమీ చేయలేదు, తను తప్పే లేదు, తన మీద కావాలని ఆరోపణలు చేస్తున్నారు, బురద జల్లుతున్నారనే చెప్తున్నారు ఇప్పటి వరకు కూడా. అందుకే మొన్న ప్రెస్ మీట్ లో కూడా నేను 6 మాసాల పాటు జైల్లో ఉండొచ్చాను, ఇంకా కష్టపడతారా నన్ను, ఇంకెంత కష్టపెడతారు అని అడుగుతున్నారు ఆవిడ. జైల్లో బెయిల్, అప్పట్లో ఏమో బెయిల్ గురించి వచ్చిన జైల్లోనే తీహార్ జైలుకు బయట మాట్లాడుతూ ఒక్కొక్కళ్ళ కథ చెప్తానని ఆమె. నేను అందరూ పేర్లు రాసుకున్నాను, ఎవరిని వదిలిపెట్టానని. ఇప్పుడేమో ఇంకా ఇంత కష్టపెడతారా అని అడుగుతున్నారు. ఆవిడేం తెలంగాణ అంశాల మీద, సమస్యల మీద పోరాటం చేసి జైలుకు పోలేదు. ఆవిడ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుని జైలుకు పోయారు. కోర్టు కూడా కన్విన్స్ అయింది, ఈడీ సిబిఐ వాళ్ళు చూపించిన సాక్ష్యాలు కరెక్ట్ గానే ఉన్నాయని. అందుకనే ఆవిడ 6 మాసాలు జైల్లో ఉన్నారు వచ్చింది. ఎన్నిసార్లు బెయిల్ ప్రయత్నం చేసినా ఇవ్వలేదు. అతి కష్టం మీద చివరికి బెయిల్ దొరికి బయటకు వచ్చారు ఆవిడ. సో ఇవన్నీ చూసుకుంటే పార్టీ కూడా ఆమెను ఒక రకంగా దూరంగా పెట్టినట్టు అనుకోవాలి. ఎందుకంటే ఆమె దగ్గర తీసుకుని ఆమెను ఫోకస్ చేస్తే వెంబటే బీజేపీ కాంగ్రెస్లు ఆ లిక్కర్ స్కామ్ నే బయటకు తీసుకొస్తాయి, కేసీఆర్ ను టార్గెట్ చేస్తాయి, కేటీఆర్ ను టార్గెట్ చేస్తాయి. కాబట్టి వీళ్ళిద్దరు కూడా కూడబలుకుని తండ్రి కొడుకులు కూడా కవితను దూరంగా పెట్టేసి ఉండొచ్చు ఆ కేసు తేలేంత వరకు, ఎందుకులే దగ్గర తీసుకోవడం అని. అది బహుశా కవితకు నచ్చకపోవచ్చు. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడే 10 మంది వచ్చి సాయం చేయాలని కోరుకుంటారు, కానీ వాళ్ళు కంఫర్టబుల్ గా ఉన్నప్పుడు పక్కన ఏ ఒక్కరు లేకపోయినా నష్టం లేదనుకుంటారు. ఇప్పుడు కవిత కష్టాల్లో ఉన్నారని అనుకోవాలి, ఎందుకంటే కేసులు అవసరం పడుతున్నారు, పార్టీలో లీడర్లు కూడా మద్దతు రావడం లేదు. ఇటువంటి సమయంలో తండ్రి కొడుకులు తనని వదిలేశారన్న అసంతృప్తి బాగా పెరిగిపోయిందేమో తనలో. అందుకని తన ఉనికి చాటుకోవడానికి, తన లీడర్షిప్ కెపాసిటీని చాటుకోవడానికి జాగృతి సంస్థ పేరుతో రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. చెప్పుకోవడానికి బీఆర్ఎస్ లీడర్నే చెప్పుకుంటున్నారు, కానీ యాక్టివిటీస్ అన్ని జాగృతి సంస్థ తరపునే చేస్తోంది ఆవిడ. సో సింపుల్ గా చూసుకుంటే ఇది ఐడెంటిటీ క్రైసిస్ అని నేను అనుకుంటున్నాను.
Thank you Phani గారు. నరేంద్ర గారు మీరు చెప్పండి. ఫణి గారు ఇది కవిత గారు ఐడెంటిటీ క్రైసిస్ వల్ల చేస్తుందని తేల్చేశారు. సో ఈ బీఆర్ఎస్ లో అటు ఇటుగా ఒక సంక్షోభం అయితే నడుస్తూనే ఉంది. ఇప్పుడు రానున్న కాలంలో 1.5 ఇయర్ అయిపోయింది, పెద్దగా వాయిసెస్ ఏమి వినిపించట్లేదు. ఏదో అప్పుడప్పుడు మీరన్నట్టే, మీరే ఇంతకు ముందు చెప్పినట్లు ఏదో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండడమే తప్ప, కనీసం ఈ రానున్న 3.5 ఇయర్స్ లో అయినా బీఆర్ఎస్ ఒక స్ట్రాంగ్ అపోజిషన్ గా, ఒక యూనిఫైడ్ పార్టీగా వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా?
అంటే అదే కేసీఆర్ రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలు పనటంలో ఇవాళ తెలంగాణలో కేసీఆర్ మించిన నాయకుడు మరొకరు లేరు. ఆయన మొదటి కాంచి కూడా అసలు మనం ఇంకా ఎన్నికలు చాలా 4 ఏళ్ళు ఉన్నాయి, ఇప్పటి నుంచే మనం ఎందుకు జనాన్ని, ప్రభుత్వం యొక్క వైఫల్యాల గురించి కానీ పనితీరు మీద జనాలు అనుభవించని, వాళ్ళు అసంతృప్తి పెరగని అప్పుడు మనం వెళ్దాం, ఇప్పటి నుంచి బయటకు వెళ్ళటం అనవసరం అని అది కేటీఆర్కి హరీష్ రావు కూడా ఆయన చెప్తూనే ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ తమ మధ్య పోటీలో ఎవరు ముందు ఫోకస్ అవుతారు, ఎవరు జనంలో ఎస్టాబ్లిష్ అవుతారు నాయకుడు అని ఒకరినొకరు రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద విమర్శలు చేయటంలో కానీ పోటీ పడుతున్నారు. ఆ విషయంలో కేసీఆర్ స్పష్టమైన సంకల్పంతో ఉన్నారు. ఆయన కేసీఆర్ అనే మనిషి అతను రాజకీయ ఎత్తుగడలో ఆయనకు మించిన వాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఇక్కడ పార్టీలో ఇప్పుడు వాళ్ళు కూడా పార్టీలో కేవలం అంటే కేటీఆర్ వాయిసే కనిపిస్తుంది. హరీష్ రావు కూడా తన ఉనికి చాటుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే ఆయనకి పార్టీ యంత్రాంగం మీద కానీ వాళ్ళ అధికారికంగా ఎటువంటి హోదా కానీ లేకపోతే పాత్ర కానీ లేదు. అయితే అందుకని సహజంగానే అయితే అప్పటికే ఆయన ఒక నాయకుడు ఎస్టాబ్లిష్ అయి ఉండటంతో హరీష్ రావుకి ఆయన ఇంకా కూడా ఒక బలమైన నాయకుడిగా కనిపిస్తున్నారు. కవితకి ఆ పరిస్థితి లేకపోవడంతో ఆమె కేటీఆర్ అన్నా చెల్లైనప్పుడు కూడా ఎవరో ఒకరు అనమాట, ఎవరో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి సహజంగానే ఒకరి యొక్క నీడని మరొకరు సహించలేరు. ఆ యొక్క ప్రక్రియలో కవిత కొంచెం చాలా ఒక విధమైనటువంటి తనకి తగిన పాత్ర ఇవ్వట్లేదనో, గుర్తింపు ఇవ్వట్లే, స్థానం ఇవ్వట్లేదు అనేటువంటి ఆవేశము, ఆమె అసంతృప్తి ఆమెలో కనిపిస్తుంటుంది. అయితే ఇవాళ ఎమ్మటే ప్రభుత్వానికి ఒక ఎన్నికలు, ఒక స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితేనో మరి ఇలాంటి టైంలో తప్పితే ఒక రాజకీయ అపోజిషన్ పార్టీ అనేది ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ ఉంది, వాళ్ళు కూడా ఎప్పుడప్పుడు ఏదో పత్రికా ప్రకటన తప్పితే పెద్ద వాళ్ళు ఏం పెద్ద బయటికి రావట్లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ యొక్క కేసుల నుంచి కాపాడుకోవడంలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ కేవలం కవిత మీద కాదు, కేటీఆర్ మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ మీద అనేక కమిషన్లు వేసి ఆయన కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఎమ్మటే కేసులు పెట్టి వీళ్ళని అరెస్ట్ చేసి తొందరపడకుండా వారు చూసి మీరు బయటకు వస్తే మిమ్మల్ని చేస్తాం అనేటువంటి బెదిరించే పని చేస్తున్నారు. కాబట్టి ఈ కేసులు అనేవి, ఈ కేసుల ఆధారంగానే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ఒక విధంగా బీఆర్ఎస్ మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళ నుంచి గట్టి పోటీ లేకుండా వీళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ మేనేజ్ చేశారు అనేటువంటి అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంటుందన్నమాట. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళ ఒక ప్రతిపక్ష పార్టీగా నిలదొక్కుకోవటానికి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వాటిని రేపు మళ్ళీ ఏదో ఎన్నికల సమయంలో తప్పితే వీటిని అధిగమించి వాళ్ళు నిలబడే ప్రయత్నం చేసే అవకాశం లేదనమాట. అప్పటి వరకు ఈ డైలమా కొనసాగుతూ ఉంటుంది నాయకత్వం గురించి. వీటిలో నాయకత్వం అనేది ఆటోమేటిక్గా జనంలో ఎవరు వెళ్తే వాళ్ళకి వస్తుంది, ఇవ్వాల్సింది తప్ప ఎన్నికల్లో కేసీఆర్ ఉండగా ఇంకొకరికి ఆయన అసలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగానే మధ్యలో దిగిపోయి కేటీఆర్ ముఖ్యమంత్రి చేస్తారు అనేటువంటి ప్రచారం జరిగింది. అలా చేయాలని ఒత్తిడి కూడా కేటీఆర్ ఒత్తిడి వచ్చిందనే ప్రచారం జరిగింది. అయితే ఆ విధంగా చేస్తే కేటీఆర్ చేస్తే ఇంకా పార్టీ అసలు నామరూపాలు లేకుండా పోతుంది అనేటువంటి అనేక సర్వేల్లో తేలబట్టి కేసీఆర్ ఆ ప్రయత్నానికి దూరంగా ఉన్నాడు అనే ప్రచారం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పరిణామాలు అని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. నరేంద్ర గారు thank you. ఇప్పుడు చర్చ ముగింపుకు వచ్చాము. ఒకే ఒక్క క్వశ్చన్, దాన్ని మీ ఇద్దరు కన్క్లూడ్ చేయండి. ఒకవేళ నరేంద్ర గారు అన్నట్లు కాంగ్రెస్ పట్ల ప్రజలకు అసంతృప్తి కలిగిన తర్వాత పూర్తిగా నిజంగానే ప్రతిపక్ష పార్టీలు చివరి లాస్ట్ 1 year 2 years active గా ఉంటాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా యాక్టివ్ రోల్ ప్లే చేసే టైంకి ఇప్పుడు కవిత చేస్తున్నటువంటి చర్యలు ఏవైనా కావచ్చు, మాట్లాడుతున్న మాటలు కానీ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనుకుంటున్నారు? ఫణి గారు మీరు కన్క్లూడ్ చేయండి.
కవిత ప్రభావం బీఆర్ఎస్ పైన ప్రత్యేకించి ఉంటుందని అయితే నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఈ మూడు పార్టీలు రేపు అధికారంలోకి వచ్చి రావాలి అనుకుంటే కాంగ్రెస్ మీద కొంత వ్యతిరేకత అయితే మొదలైంది, లేదనుకోవడం అనేది తప్పది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవడం కావచ్చు, ఏదన్నా కానివ్వండి, కొంత కొంత వ్యతిరేకత అయితే మొదలైంది. అయితే ఇదే సమయంలో కేసీఆర్ మీద ఏమన్నా ఆదరణ పెరిగిందా అంటే పెరిగిందా అనడానికి మనకు ఉదాహరణలు కూడా ఏం లేవు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది కూడా ఏం లేదు. 10 ఏళ్ళు కేసీఆర్ ఏవైతే తప్పులు చేశారో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అలాంటివే జరుగుతున్నాయి. 10 ఏళ్ల పరిపాలనని వీళ్ళు ఏడాది పరిపాలనతో పోలుస్తున్నారు. ప్రతిసారి మేము మా అధికారంలో ఉన్నప్పుడు మేము అవి చేసాం ఇవి చేసాం అంటున్నారు హరీష్, కేటీఆర్. 10 ఏళ్ల పరిపాలనని ఏడాది పరిపాలనతో ఎలా పోల్చగలుగుతారు అసలు వీళ్ళు? అందుకే రేవంత్ ఏమన్నాడు, మేము కూడా 10 ఏళ్ళు అధికారంలో ఉంటామంటున్నాడు. సో అధికారం కోసం ఇంకో పక్క బీజేపీ చాలా స్పీడ్ గా ఎత్తులు పై ఎత్తులు వేస్తోంది, చొచ్చుకుపోవడానికి ప్రయత్నం చేస్తోంది. సో ఈ మూడు పార్టీల మధ్య కవిత తట్టుకుంటుందా? ఒకవేళ పార్టీ పెట్టినా కవిత ప్రభావం బీఆర్ఎస్ పార్టీ మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పటికైతే మనమేమి గట్టిగా చెప్పేందుకు లేదు. అయితే ఉండదు అని నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే. నరేంద్ర గారు మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు కవితని ఒక ప్రత్యేక రాజకీయ శక్తిగా కానీ కేంద్రంగా కానీ వాళ్ళు ఎవరు పరిగణించట్లేదు. అటువంటి పరిస్థితి ఇప్పట్లో మనకేం కనిపించట్లేదు. కాబట్టి దాని గురించి ఎక్కువగా గత ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కేసీఆర్ వైఫల్యాలు, కేసీఆర్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఏర్పడిన అసంతృప్తి ఆధారం చేసుకునే అధికారంలోకి వచ్చిందో, రేపు వీళ్ళు కూడా కాంగ్రెస్ వైఫల్యాలు వాళ్ళ అసంతృప్తిని ఆధారం చేసుకునే అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇవాళ మన ఎక్కువ నెగిటివ్ ఓటింగ్ అనేది మన దేశంలో చాలా చోట్ల ఎక్కువగా జరుగుతుంది. పాజిటివ్ ఓటింగ్ లో ఒక ప్రభుత్వం పనితీరు మీద గెలిచినటువంటి ఉదాహరణలో 2009లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం తప్పితే పాజిటివ్ ఓట్లో ఈ దేశంలో ప్రభుత్వాలు ఏర్పడింది చాలా అరుదనమాట, ఎక్కడ జరగట్లేదు ఎక్కడ కూడా. కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా అందుకు భిన్నంగా మనం ఉంటుందని చెప్పలేము. ప్రజలు ప్రభుత్వంతో విసిగిపోయినప్పుడు, వాళ్ళు చేయలేనప్పుడు, వాళ్ళ ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆటోమేటిక్గా దానికి ఎవరు ఆల్టర్నేటివ్గా కనిపిస్తారో వాళ్ళకి ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. దానికోసం ప్రతిపక్షాలు కూడా వెయిట్ చేస్తున్నాయి దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ. కాబట్టి అటువంటి పరిణామం ఏదైతే ఈ దీంట్లో బీఆర్ఎస్ అంటే కేసీఆర్ జనానికి కనిపిస్తారు, దాంట్లో కేటీఆర్ కనిపించరు, కవిత కనిపించరు. ఒకవేళ కేటీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే దాంట్లో వీళ్ళు ఇద్దరు కూడా అధికారంలో భాగం పంచుకొని ఆధిపత్యం వహించే ప్రయత్నాలు చేస్తారు తప్పితే తండ్రిని అడ్డు పెట్టుకుని, తండ్రి లేకుండా మనం ఎలా ఎదుగుతాం, మనం ఎలా ఉనికి చాటుకుంటారు అనేటువంటి ఇప్పట్లో మనం ఊహించేటువంటి ఆస్కారం లేదని చెప్పచ్చు.
Thank you Narendra గారు. ఓవరాల్ గా చూసుకుంటే కవిత ప్రభావం తెలంగాణ రాజకీయాలపై పెద్ద ప్రధాన పాత్ర పోషించబోవట్లేదని అయితే మీ ఇద్దరు తేల్చేశారు. కేసీఆర్ ఇమేజ్ మాత్రమే బీఆర్ఎస్ పార్టీని అంతో ఇంతో కాపాడుతుంది తప్ప అటు కేటీఆర్ అయినా కవిత అయినా ఎన్ని స్టేట్మెంట్స్ చేసినా ఎంత వివాదాస్పదమైనా అవి మాటలకే తప్ప అంత ప్రభావవంతంగా తెలంగాణ రాజకీయాల్లో సొంత పార్టీ పెట్టి మూడు ప్రధాన పార్టీల మధ్య ఒక ఘర్షణ కలిగించే వాతావరణాన్ని కలిగించే శక్తి అయితే కవితకు లేదని మీ ఇద్దరు తేల్చేశారు. అయితే ఏమన్నా అద్భుతం జరిగి స్వయం శక్తిగా ఎదిగి కేసీఆర్ ఇమేజ్ ను కూడా క్రాస్ చేసే స్టేజ్కి వెళ్తే తప్ప, అది ఆల్మోస్ట్ ఆల్ ఇంపాసిబుల్ కండిషన్ తప్ప పాసిబుల్ స్కోప్ అయితే కనిపించట్లేదు. ఓవరాల్ గా thank you so much Narendra గారు, ఫణికుమార్ గారు, ఇంత చక్కటి ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్. ఇంతటితో ఈ చర్చ.